మరి ఎన్నికల యొక్క సందర్భంలో కేసీఆర్ అనేకమైనటువంటి మోసాలు చేసిందని చెప్పేసి మొత్తం కూడా ప్రచారం చేసినటువంటి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ సీఎం గా కొనసాగుతున్నటువంటి రేవంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో లైబ్రరీల దగ్గర పోయిండు, స్కూళ్ళకు పోయిండు, కాలేజీల దగ్గర పోయిండు, అందరి దగ్గర పోయి ఈ యొక్క తెలంగాణ రావడానికి మీలాంటి యువకులే కారణం. కాబట్టి వచ్చినటువంటి తెలంగాణలో మా యొక్క కాంగ్రెస్ పార్టీ వస్తే వంద రోజులలో వంద రోజులలో నేను జాబ్ క్యాలెండర్ చూపిస్తానటువంటి ఎక్కడ పోయినావు కేసీఆర్, ఎక్కడ పోయినావు రేవంత్ రెడ్డి అని చెప్పేసి అడగాల్సినటువంటి అవసరం మన యువత మీదే ఉన్నదని చెప్పేసి గుర్తించుకోవాలి యువకులారా. ఆరు గ్యారెంటీలలో ఆరు గ్యారెంటీలలో మనలాంటి యువతకు నిరుద్యోగులకు అందరూ కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నారు. మరి ఏ ఒక్కరికైనా వచ్చిందా? మన మన గ్రామాలలో ఎవరికైనా వచ్చిందా? ఎవరికి కూడా రాలేదు, ఎవరికి కూడా రాలేదు. మాకు ఎప్పుడైతే నాలుగు వేల రూపాయలు నువ్వు నాలుగు వేల రూపాయలు నువ్వు నిరుద్యోగ వృత్తి ఎప్పుడైతే ఇస్తావో అప్పుడే మా గ్రామాలలో అడుగు పెట్టిస్తాం, లేకపోతే నిన్ను పొలిమేర వారికి తరిమి కొడతామని చెప్పేసి దమ్ము ధైర్యం మనలాంటి యువమోర్చా కార్యకర్తలనే ఉండాలని చెప్పేసి ఒక సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాం మిత్రులారా.